హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను కదా. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి నూట నాలుగు గొర్రెలు ముప్పై పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న, నేను ఈ మధ్య పల్లెల్లోకి వెళ్ళి నేనే డైరెక్ట్గా వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ అన్న వాళ్ళు పెట్టే వీడియోస్ ఎలా ఉన్నాయంటే ఒకే వీడియోని ఇద్దరు ఛానల్కి అనేది పెడుతున్నారు. అలా పెట్టకూడదని ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, అయినా కూడా మళ్ళీ అదే రిపీట్ చేస్తున్నారు మా అన్న వాళ్ళు. అందుకని నేను సేల్స్ వీడియోస్ చాలా వరకు అయితే ఆపేశాను. నేనే డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గర అమ్మకానికి ఉండే జీవాల్ని నేనే లైవ్లో వీడియో తీసి మన ఛానల్లో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మార్కెట్ వీడియోస్ అనేది బయట మార్కెట్లో చెప్పాను కదా, తిరుపతి కానీ, పీలేరు కానీ, పెబ్బేరు సంత కానీ, మైదుకూరు సంత కానీ ఇవన్నీ తీస్తా అని చెప్పాను. అవన్నీ తిరిగాను. ఈ వినాయక చవితి ఈ వినాయక చవితి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం తెలంగాణ కొన్ని ఫామ్స్ అనేది విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. ఈ లోపల వర్షాలు కూడా వాళ్ళకి తగ్గుతాయి అనుకుంటున్నా. ఈ వినాయక చవితి అయిపోగానే మన పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు కూడా వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. మేకలైనా సరే, పొట్టేళ్ళైనా, గొర్రెలు ఏవైనా. ఎందుకంటే ఈ వినాయక చవితి వల్ల నేను బయటికి వెళ్ళడానికి కుదరలేదు, అర్థం చేసుకోండి. డే టైంలో కాకుండా సాయంత్రం ఏడు గంటల పైనే కాల్ చేయండి. ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉంటాను, అక్కడ గుడి దగ్గర కొంచెం బిజీగా ఉంటాను, మేము మాట్లాడడానికి టైం కుదరకపోవచ్చు. కాబట్టి అర్థం చేసుకున్నాను. ఏదైనా మాట్లాడాలి, ఇంకేదైనా కావాలి అనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేశారంటే సాయంత్రం ఏడు గంటల పైన అనేది కాల్ చేయండి. ఆ టైంలో నేను ఫ్రీగా ఉంటా, మాట్లాడగలను. ఇది మొత్తం టోటల్ మనకి నూట నాలుగు గొర్రెలు ముప్పై పిల్లలు. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చేసి మనకి కట్ట మీద అయితే ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. విలేజ్ అయితే విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పొళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, కళ్ళు ఏదైనా గుడ్డి కళ్ళు అలాంటివి ఏదైనా ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి.
అదే కానీ పొల్లు లేకపోతే తీసేసి ఒక కట్ట కట్ట కొనలేకపోతే యాభై కానీ అరవై కానీ సెలెక్ట్ పరంగా అనేది వేరే రేటు ఉంటుంది. వచ్చిన తర్వాత అవి మీరు ఎలాంటి గొర్రెలు పిల్ల తలలు తీసుకుంటారా, సూడు గొర్రెలు తీసుకుంటారా, తీసుకున్న తర్వాత బేరం చెప్తామని మన అన్న వాళ్ళు చెప్పున్నారు. కాబట్టి ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కట్ట అయితే ఒక బేరం ఉంటుంది, సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ అనేది మారుతుంది. కాబట్టి ఏదైనా సరే జీవాలకు వచ్చి చూసుకొని బేరం చేసుకోండి. మనకి ఇవే కాకుండా రైతు వారీగా ఒక నాలుగైదు కట్టలు అనేది ఉన్నాయి. మీకు ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు కావాలన్నా, యాభై గొర్రెలు యాభై పిల్లలు కావాలన్నా, లేదంటే ఓన్లీ సూటు గొర్రెలే కావాలన్నా, అన్న మీడియం సైజ్ అయితే ఒక రేటు ఉంటుంది, సైజు గొర్రెలు అయితే ఒక రేటు ఉంటుంది, పిల్ల తలలు అనేది ఒక రేటు ఉంటుంది. ఓకేనా? మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.